డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం దేవీ సెంటర్ నందుగల భవితా దివ్యాంగుల కేంద్రం నందు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ శాఖ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సభలో పలువురు గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు. భవితా దివ్యాంగుల సెంటర్ నిర్వాహకులు సునీత దివ్యాంగ పిల్లలకు చేస్తున్న సేవలు వెలకట్టలేనివని సర్పంచ్ శాఖ శ్రీనివాస్ కొనియాడారు. వాళ్ళని కన్న తల్లిదండ్రుల కంటే మిన్నగా దివ్యాంగ పిల్లలను ఆదరిస్తున్న సునీత అభినందనీయురాలు అని అన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులు ప్రదర్శించిన నృత్య, డ్రమ్ వాయిద్యం సభికులను ఆకట్టుకుంది. అనంతరం ఒక దాత అందించిన స్టీల్ వాటర్ బాటిల్స్ ను దివ్యాంగులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కట్టా మురళీకృష్ణ, ఎంపీటీసీ గొల్లపల్లి సోనియా, జుత్తుక మల్లికార్జునుడు, ఎంఈఓ తాతారావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మిస్సెస్ గారిని ఒక్కసారి నిలబడవలసిందిగా కోరుతున్నాం అండి. మా తరుణ్ వాళ్ళ మదర్ అండి. గట్టిగా శ్రీను గారికి గట్టిగా క్లాప్స్. Thank you Srinu గారు for your wonderful thank you sir. అలాగే మా పేరెంట్స్ అండి. పేరెంట్స్ అంటే టీచర్ పేరెంట్స్ సంబంధం కాదండి మాది. ప్రతి పేరెంట్ కూడా మేము ఈవెన్ సిస్టర్స్ లాగా.
మేడం దగ్గర ఉంది అది. ఎంపీటీసీ రాని అలాగా ఆ ఎంపీటీసీ ఆవిడ ద్వారా ఇప్పించండి. అక్కడ జరిగింది.
చైతన్యత.
రెండో వర్ధంతి ఈ దేవి సెంటర్లో భవిత స్కూల్ దగ్గర ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. అలాగే 12లో స్థాపించారు. అప్పటి నుంచి మేడం గారు అప్పుడు అంగర్ నుంచి గట్రా దివ్యాంగులు ఏర్పాటు చేశారు. అలాగే ఈ మధ్యకాలంలో టీచర్లు వేశారు, కళ్యాణ మేడం గారిని ఇంకో మేడం గారిని వేశారు. సాయంత్రం వరకు
పెట్టుకున్నా పెట్టుకున్నా నడుముకు వడ్డాణం చుట్టుకున్నా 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 దిష్టి సుక్కనే దిద్దుకున్నా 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 పెళ్లి కూతురు వస్తావురో నువ్వు ఏడకు వస్తావురో.
పంపిణీ కార్యక్రమం, అలాగే ఫ్రూట్స్ వాళ్ళ కుటుంబ సభ్యులతో భారీగా ఏర్పాటు చేశారు. ఆ రోజున ఆ కార్యక్రమం చూసి తల్లిదండ్రుల్ని ఇప్పుడు దాకా గుర్తించుకుని ఇంత ఇలా కార్యక్రమం చేస్తున్నారంటే జుత్తుకు మల్లికార్జునరావు ఫ్యామిలీకి అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజుని కామ్రేడ్ జుత్తుకు వెంకన్న గారి గురించి చెప్పుతుంటే మాకు ఒళ్ళు పులకరించేది. ఆ రోజు ఒక అతను లెనిన్, సాక్షి విలేకరు లెనిన్ గారు మాట్లాడారు. ఒక 5 సబ్జెక్టులు మాట్లాడారు. ఆయన మాటలు ఇప్పుడు కూడా మాకు ఆయన మాటలు తలుసుకుంటే ఇప్పుడు కూడా ఒళ్ళు పులకరింతది.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రిటైర్డ్ ఎంప్లాయ్ మన కొరపాటి రాఘవులు గారు, వీర రాఘవులు గారు, ఆయన రిటైర్డ్ యువోపీఆర్డి, మన గ్రామ వాస్తవ్యులు. ఆయన రిటైర్ అయ్యాక ఈ స్కూల్ నుంచి చాలా ప్రత్యేకత తీసుకున్నారు. మా నాన్నగారు ఆయన క్లాస్మేట్స్ ఎస్ఎస్ఎల్సీలో. ఎందుకంటే నేను చెప్పేది మా నాన్నగారు
చాలా ఒక కంటి రెప్పలాగా కాసుకునే వాళ్ళని అంతలాగా చూస్తున్నారంటే నేను మేడం గారిని ఈ రోజు నుంచి కాదు, మరి నేను సర్పంచ్ అవ్వకముందు నుంచి కూడా నేను చూస్తున్నాను. నిజంగా ఒక తల్లిదండ్రులు కూడా అంత పిల్లలంత జాగ్రత్తగా చూడరు. అటువంటి స్నేహం మరియు బాల్యం అన్ని పెద్దరికం అన్ని కలిపి ఆవిడ జోడించి ఆ పిల్లల్ని అంత అలాగే చూస్తున్నారంటే నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ భవనం గురించి ఒకసారి మేడం గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అది పెంకై నీళ్ళిపోయి వర్షం రావడం కొంచెం ఇబ్బంది పడుతుంటే అప్పుడు మన గ్రామానికి చెందిన మేక కాశీ గారి దగ్గరికి దృష్టి తీసుకెళ్తే వెంటనే వారు స్పందించి వెంటనే మరి డబ్బులు ఎంత అని తెలియదు కానీ మొత్తం పెంకి నేయించి బల్లలన్నీ మొత్తం అన్ని నేయించి శుభ్రం చేసి బాత్రూమ్లన్నీ క్లీన్ చేయించి మొత్తం అది ఒకటి చేయించి పెట్టారు. అలాగే మన గ్రామానికి చెందిన వెంకటరావు గారు కానీ, జానకిరామ గారు కానీ, అలాగే మన రిటైర్డ్ ఈఓఆర్డీ గారు కానీ ఏ సమస్య వచ్చినా కనుక ముందుండి దగ్గరుండి ఈ పిల్లల భవిష్యత్తు కోసం వారు ప్రయత్నం చేస్తున్నారంటే వారు కూడా కపిలేశ్వరం గ్రామం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు కామ్రేడ్ జుత్తుగా వెంకన్న గారు 22వ వర్ధంతి. నిజంగా మల్లికార్జున గారికి నేను ప్రత్యేక అభిమానాలు ఎందుకు చెప్తున్నానంటే, బ్రతుకున్న తల్లిదండ్రులు ఈ రోజు రోడ్లను తీర్చి కొట్టే రోజుల్లో ఇప్పుడు నడుస్తున్నాయి. కానీ అంటే వాళ్ళ తండ్రి చనిపోయి ఈ రోజుకి 22 సంవత్సరాలు అయినా కానీ 22 సంవత్సరాల నుంచి కూడా ఏదో ఒక సామాజిక సేవా కార్యక్రమం వాళ్ళ తండ్రి గారి పేరున నాకు తెలుసున్న కానీ అలాగే చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.